నమస్తే, welcome to J L T V seven news. శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అటు పూజా కార్యక్రమాలు, ఇటు తాంబూలం, పసుపు కుంకుమల తిలకం పెట్టి ముత్తైదువుల దీవెనలు ఆశీర్వాదాలు కోరతారు. ప్రతి ఏటా వచ్చే వరలక్ష్మి వ్రతం కార్యక్రమాలలో మహిళలు తమకు తోచిన విధంగా భక్తి శ్రద్ధలతో తోటి మహిళలను ఆహ్వానించి తాంబూలం, పసుపు కుంకుమలతో అక్షింతలు ఇచ్చి ఆశీర్వాదం పొందారు. ఈ మేరకు కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ఈ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలోని సమతా నగర్లో గవ్వల వారి నివాసంలో ఆనందోత్సవాలతో కార్యక్రమాలు జరిగాయి. శ్రీమతి గవ్వల శ్యామల, గవ్వల దివ్య అత్త కోడలు కలిసి కాలనీలో ముత్తైదువులను ఆహ్వానించి కాళ్లకు పసుపు పారాణి రాసి చందనంతో కుంకుమ తిలకం దిద్దారు. తదనంతరం తాంబూలం ఇచ్చి అక్షింతలతో తాంబూలం అందుకున్న మహిళలు శ్యామలను, దివ్యలను ఆశీర్వదించారు. భారీ వర్షం కురుస్తున్నప్పటికీ మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఆ దృశ్యాలను చూడండి.
ఎయిటీ కూడా ఈ వంద పోయింది.
అరే.
పడ్డ పడ్డాను మూడు.
రైట్ రైట్ అక్కడ ఉందా?
మమ్మీ ఓపెన్ చేసి మమ్మీ వస్తలే.
మస్కిటో మస్కిటో
ఆ, ఇదో.
తిన్నావా?
ఏదో కూర్చోవాలి.
ఆ పిల్లలు మీద పోయింది.
క్యారం పెట్టరు, నేను ఆడతాను.
జియో అయ్యో అయ్యో అయ్యో.
అవుతుంది, దూదు అవుతుంది.
నిన్న ఇద్దరు కొట్లాడుకున్నారు.
కొట్లాడుకున్నామేమో కానీ నేను మా అక్క ఇంటికి పోయినమ్మా.
నిన్న పోతున్నావు, ఇద్దరు కొట్లాడుకున్నారు. ఐదు అమ్మ
అక్కలేదా?
లేదు, పసుపు పెట్టింది.
మీరు ఉండాలి.
ఎవరు పెట్టిరంటే ఆ అమ్మమ్మ పెట్టిందా? ఆ, వచ్చే వచ్చే వాళ్ళకు ఈడ ఇదైపోయింది.
అయింది, ఇప్పుడే చేసి వస్తున్నా. వచ్చే వారం చేసుకోవచ్చని.
అరే.
మీరు ఈ వారం
వచ్చారు కదా, ఆ, దాని గురించి ఉంటుంది. ఫోటో తీస్తున్నారు, ఇంకో ఫోన్లో రావాలట, టీవీలో రావాలి.
అదే అంటున్నా, పొద్దున్న నుంచి వస్తుంది బాగా.
కష్టపడదబ్బా.
మేము వర్షం
ఆ, ఆ, ఆ,
నేను వస్తా నేను వస్తా అంటారా? ఈ వర్షానికి ఎట్లా నడుస్తుంది?
వర్షానికి ఏడ నడుస్తుంది? అదే అదే అంటున్నా, చెప్పకుండా పోదు.
చిన్నోడు పెద్దగా అయిండు.
ఆ,
నా దగ్గర మీ నంబర్ లేదు, అంకుల్ నంబర్ కూడా లేదు. మామయ్య దగ్గర తీసుకుందాం అనుకుంటే నేను ఎప్పుడు మర్చిపోతాను.